ఇంట్లోని ఒక వ్యక్తి ఏదైనా పని మీద బయటికి వెళ్ళిన వెంటనే ఆ ఇంటిని ఓడవటం కానీ శుభ్రం చేయటం కానీ చేయకూడదు అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. మరి ఈ నమ్మకం వెనుక ఉన్న అసలైన కారణం ఏంటో తెలుసుకుందాం. ఈ నమ్మకం వెనుక ఎటువంటి సైంటిఫికల్ రీజన్ లేదు, కానీ ఒక ఎమోషన్తో కూడిన రీజన్ ఉంది. అదేంటంటే, మన దేశంలో ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి శవాన్ని బయటికి తీసుకువెళ్ళిన వెంటనే ఆ వ్యక్తిని పడుకోబెట్టిన ప్రదేశంతో పాటుగా ఆ ఇంటి మొత్తాన్ని ఊడ్చి శుభ్రం చేస్తూ ఉంటారు. దీనికి కారణం ఏంటంటే, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అతని శరీరం నుండి కొంత చెడు బ్యాక్టీరియా, వైరస్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. వాటి వల్ల అక్కడ ఉన్నవారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండటం కోసమే ఆ వ్యక్తి శరీరాన్ని బయటికి తీసుకువెళ్ళిన వెంటనే ఆ ప్రదేశం మొత్తాన్ని శుభ్రం చేస్తూ ఉంటారు. అలా ఒక చెడు జరిగిన ప్రదేశంలో చేసే అదే చర్యని ఆరోగ్యంగా సజీవంగా ఉన్న ఒక వ్యక్తి ఏదైనా పని మీద బయటికి వెళ్ళిన వెంటనే అదే చర్యను చేయకూడదు అన్న ఆలోచనతో మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేసిందే ఈ నమ్మకం. మరి ఈ నమ్మకం వెనకాల ఉన్న కారణం ఏంటో తెలిసింది కదా. ఇప్పుడు దీన్ని ఆచరించాలా వద్దా అనేది నిర్ణయం మీదే. ఈ నమ్మకం వెనకాల ఉన్న నాకు తెలిసిన కారణాన్ని నేను చెప్పాను. మీకు కనుక ఇంకా ఏదైనా సైంటిఫికల్ రీజన్స్ కానీ ఇంకా ఇతర కారణాలు కానీ ఉన్నట్లు మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. నాతో పాటు ఇంకొంతమంది వ్యూవర్స్ కూడా తెలుసుకునేందుకు అవకాశం ఉంటుంది. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలానే మన ఆచారాలు సాంప్రదాయాలు ఏర్పాటు చేయడం వెనకాల ఉన్న నిజాలను తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకున్నారంటే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియోకు నోటిఫికేషన్ మీకు చేరుతుంది. Thank you for watching.